Your Miss Global ASEAN 2025 is number 13, India. And your first runner-up goes to number 16, Borneo.
అందాల పోటీలంటే అందరూ సహజంగా బాహ్య అందం మాత్రమే అనుకుంటారు. కానీ అందాల పోటీల్లో కిరీటాలు సాధించడం బాహ్య సౌందర్యంతో పాటు అంతర్ సౌందర్యం కూడా ముఖ్యమే. సాధారణంగా మహానగరాలు, నగరాలలో పుట్టి పెరిగిన వారంటే అందాల పోటీల్లో అలవోకగా విజయాలు సాధించవచ్చు, లేకపోతే అందాల పోటీల్లో పాల్గొనడానికి అవకాశాలు రావచ్చు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో పుట్టి పెరిగిన వారు అందాల పోటీల అంటేనే అసలు ఆలోచించాలి, కలలో కూడా ఊహించలేరు. వీటన్నిటికీ భిన్నంగా చిత్తూరు జిల్లాకు సంబంధించిన భావనారెడ్డి చిన్నతంబు గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగిన ఓవైపు చదువు కొనసాగిస్తూనే మరోవైపు అందాల పోటీలలో పాల్గొని మిస్ గ్లోబల్ ఏషియాగా కిరీటాన్ని దక్కించుకుంది. ఈ మిస్ గ్లోబల్ ఏషియా అన్నది రాత్రికి రాత్రి వచ్చిన ఇది కాదు. గ్రామీణ ప్రాంతాల్లో పుట్టి పెరిగి మిస్ గ్లోబల్ ఏషియా స్థాయికి ఎదగడంలో ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, ఎలాంటి శ్రమ చేశారు? అసలు అందాల పోటీలు అంటేనే ఆహారం నుంచి ఆహార్యం వరకు, నడక నుంచి నడత వరకు అన్నిటినీ గమనించిన తర్వాతనే అందాల పోటీల్లో కిరీటాలు వస్తాయి. అసలు వీటన్నిటిని ఎలా మార్చుకుంది? గ్రామీణ ప్రాంతాల్లో పుట్టిన వారు కూడా అందాల పోటీలలో పాల్గొనేందుకు అర్హులే అని ఎలా ప్రూవ్ చేయగలిగింది? ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర మిస్ గ్లోబల్ ఏషియాగా కిరీటం దక్కించుకున్న భావనారెడ్డి చిన్నతంబు ఉన్నారు. ఆ అమ్మాయిని అడిగి మరిన్ని వాళ్ళు తెలుసుకుందాం. First of all congratulations Bhavana Reddy, మీకు miss global ఏషియాగా ఎంపికైనందుకు.
Thank you sir. Thank you. Thank you sir.
ఆ తర్వాత ఈ మిస్ గ్లోబల్ ఏషియా అన్నది ఒక గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి నువ్వు ఓవైపు చదువుతూనే మరోవైపు ఈ అందాల పోటీల్లోకి పాల్గొనాలనే ఆలోచన ఎట్లా వచ్చిందంటారు?
Thank you. అందరికీ నమస్తే. ముందుగా చదువులో ఎప్పుడు నేను అకాడమిక్స్లో ఫస్ట్ ఉండేదాన్ని. ఓవైపు చదువుకుంటూ స్పోర్ట్స్ వైపు కానీ ఫ్యాషన్ వైపు కానీ ఎక్కువ ప్యాషనేట్ నేను. చదువు అనేది profession and fashion, pageantry, sports ఇవన్నీ నా ప్యాషన్ అనమాట.
When I was 18 నేను స్టార్ట్ చేశాను, ఫ్యాషన్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను. ఇలాగా మోడల్గా పార్టిసిపేట్ చేస్తూ ఉండేటప్పుడు నాకు సడన్గా అనిపించింది, why not pageantry? పేజెంట్రీకి నేను ఎందుకు వెళ్ళకూడదు? నా బెస్ట్ నేను ఎందుకు ఇవ్వకూడదు? నేనే ఒక రోల్ మోడల్గా నిలవాలి అనే ఒక థాట్ తోటి పేజెంట్రీ వైపుకు అడుగుపెట్టాను. పేజెంట్రీకి వెళ్ళిన నా ఫస్ట్ విన్నింగ్ వచ్చేసి మిస్ బెస్ట్ ఫ్యాషన్ ఐకాన్ 2022లో జరిగింది అది. ఆ టైటిల్ రాగానే నాకు నా ఇన్నర్ కాన్ఫిడెన్స్ చాలా బూస్ట్ అయింది. Being a South Indian, no, I want this and why not, I నాకు ఇంకా అప్గ్రేడ్ అవ్వాలి, నెక్స్ట్ ఫర్దర్గా ఏం చేయొచ్చు అని I started grooming. So ఇక్కడ మనకున్న ఆపర్చునిటీస్ సరిపోవు, ఇక్కడున్న రిసోర్సెస్ సరిపోవు అని చెప్పి ఆన్లైన్ గ్రూమింగ్ స్టార్ట్ చేశాను.
ఓకే, అంటే మిస్ ఇండియా ఐకాన్గా గెలవడానికి ముందు ఎలాంటి ఆ పోటీలు ఎక్కడ జరిగాయి, ఆ పోటీలు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, మీకు ఎలా ఆ కిరీటం వచ్చిందంటారు?
మిస్ ఇండియాకి ముందు మిస్ బెస్ట్ ఫ్యాషన్ ఐకాన్ అనేది ఏంటంటే అనంతపూర్లో జరిగింది. సుప్రజ గారు అని చెప్పి she organised. అలాగే సతీష్ అడ్డా గారు, వారు మిస్ ఆంధ్ర పోటీలు ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. అక్కడ Miss Best Fashion Icon win అయిన తరువాత మిస్ ఇండియా ఐకానిక్ దివాకి నేను సెలెక్ట్ అయ్యాను. అక్కడ ఆల్ ఓవర్ ఇండియా నుంచి ప్రతి స్టేట్ని కంటెస్టెంట్స్ రిప్రజెంట్ చేశారు. నేను ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేశాను అనమాట. మన కల్చర్ని, మన ట్రెడిషన్స్ని అన్నీ అక్కడ రిప్రజెంట్ చేశాను. క్యాట్ వాక్ దగ్గర నుంచి కమ్యూనికేషన్ దగ్గర వరకు అన్నీ పర్ఫెక్ట్గా గ్రూమ్ అయ్యాను అనమాట. ఆన్లైన్లో క్యాట్ వాక్, కమ్యూనికేషన్, అలాగే nutrition, self grooming, self makeup అని ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెషన్ పెట్టుకొని గ్రూమ్ అవ్వటం, నోట్స్ తీసుకోవటం, ఏమన్నా డౌట్స్ ఉంటే అగైన్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వటం, ఇలాగా జరుగుతూ వచ్చేది. ఎవ్రీడే రొటీన్ అయిపోయేది అనమాట. మార్నింగ్ అలాగే సేమ్. ఇప్పుడు రెండింటిని చూసుకుంటున్నప్పుడు ఎక్స్ట్రా టైమింగ్ నాకు అవసరం ఉంటుంది. Time management is very important. Even మా ప్రొఫెసర్స్, మా హెచ్ఓడి ప్రొఫెసర్ జ్యోత్స్నా గారు చాలా ఎంకరేజ్ చేశారు. She has very good awareness on pageantry, fashion అనమాట. ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చావు, ఏం నేర్చుకుంటున్నావు, క్యాట్ వాక్ అయిపోయిందా, నెక్స్ట్ ఏంటి అని వెరీ మోటివేట్, చాలా మోటివేట్ చేశారు. అలాగే అందరూ ప్రొఫెసర్స్, మా వీసీ మ్యామ్, కాలేజ్లో అందరూ మంచిగా సపోర్ట్ చేసేవారు. ఆ తర్వాత మళ్ళీ coming back to home, again my day starts అనమాట.
Okay okay
ఇలాగ ముంబైలో ఆంధ్రప్రదేశ్ని రిప్రజెంట్ చేశాము. ఫస్ట్ టాప్ 6కి వచ్చాను. టాప్ 6 తర్వాత టాప్ 3కి వచ్చాము. ఆ తర్వాత Andhra Pradesh is the winner and I won that Miss India Iconic Diva title.
okay. So అంటే ఈ Miss India iconic diva title సాధించిన తర్వాత మీకు మరీ ఇంకా వేరే ఆలోచన ఏంటి? ఓవైపు చదువు, మరోవైపు ఈ పేషెంట్కి సంబంధించి దాని మీద బాగా ఒత్తిడి అనిపించి కానీ, లేకపోతే అంత డ్రాప్ అవుదామని కానీ ఎప్పుడు ఏమనుకోలేదా? ఎలా మీరు దాని మీద మళ్ళీ తర్వాత మిస్ గ్లోబల్ సంబంధించి ఎలా ఇచ్చేశారు మీరు?
మీరు అన్నట్లు ఒత్తిడి అలా ఏం అనిపించలేదు, కానీ టైం మేనేజ్మెంట్ అనేది నేర్చుకున్నాను నేను అప్పుడు. సో మనకి 24 అవర్స్ ఉంటుంది. ఎక్కువ టైం స్లీప్ కేటాయించకుండా యోగా, మెడిటేషన్ ఇలాంటివి చేసుకుంటే మనకి ఎక్కువ పవర్ వస్తుంది. ఈవెన్ దో ఎక్కువ వర్కింగ్ అవర్స్ ఉన్నా కూడా మనం మనల్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు అని చెప్పి మెడిటేషన్ స్టార్ట్ చేశాను, యోగా స్టార్ట్ చేశాను. మన బ్రెయిన్లోనే అంతా ఉంటుంది. మనం మన బాడీని ఎలా ట్యూన్ చేసుకుంటామో అలానే మన అవుట్పుట్ అనేది ఉంటుంది. So I tuned myself.
Okay.
Bhavana, you can do it. నువ్వు అనుకుంటే చేయగలవు. You have to do, because you have to be the role model to many other youth watching you today అని ఎవ్రీడే నన్ను నిద్ర లేచిన వెంటనే నాకు నేనే చెప్పుకునేదాన్ని, టుడే ఈరోజు నువ్వు ఇది చేయాలి and you can do it. Miss India Iconic Diva win అయిన తరువాత అప్పటి వరకు క్రౌన్ విన్ అవ్వాలి, క్రౌన్ అనేది ఒక ఆర్నమెంట్ అనే ఒక మిత్ ఉండేది అందరికీ కూడా. నేను అది కాదు, క్రౌన్ అనేది ఒక బిగ్ రెస్పాన్సిబిలిటీ. క్రౌన్ తోటి మనం సొసైటీకి కొంత వెల్ఫేర్ చేయాలి. మనందరం సొసైటీలో నివసిస్తున్నాము, పర్యావరణం నుంచి ఎన్నో తీసుకుంటున్నాము. మనం పీల్చుకునే ప్రతి శ్వాస తీసుకునే ముందు మనము చెట్లకు రుణపడి ఉంటాము. మనం అనుకుంటే కొంత పార్ట్ సొసైటీకి మనం చేయగలము అని చెప్పి మిత్రా ఫౌండేషన్ స్టార్ట్ చేశాను. It's an NGO, non governmental organization. Mitra foundation ద్వారా స్టూడెంట్స్, ఎస్పెషలీ స్టూడెంట్స్లో, యూత్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేశాం, క్రియేట్ చేయటం.
ఓకే.
ఆఫ్టర్ విన్నింగ్ క్రౌన్ ఆ రెస్పాన్సిబిలిటీ నాలో వచ్చింది. యాజ్ ఎ విన్నర్ నేను చెప్తే వింటారు అండ్ ఆ ప్యాషనేట్ ఒక ఉమెన్ చెప్తే వింటారు అనే థాట్తో నేను ముందుకు వచ్చాను.
ఓకే. సో అంటే ఈ మిస్ ఇండియా ఐకానిక్ దివాగా ఎన్నికైన తర్వాత మిస్ గ్లోబల్ ఏషియన్ పోటీస్కు కాంపిటీషన్స్ కోసం మీరు ఎలా పార్టిసిపెంట్స్కి సంబంధించి పోటీలు ఎలా జరిగాయి, వీటికి మీరు ఎలా ఎక్సర్సైజ్ చేసి ఎలా వర్కౌట్ చేశారు దానికి సంబంధించి?
మిస్ ఇండియా ఐకానిక్ దివా విన్ అయ్యాను. ఇప్పుడు ఫర్దర్ గేట్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. లైక్ ఫర్దర్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, మిస్ గ్లోబల్ ఏషియా కూడా అలాంటి ఒక ఆర్గనైజేషన్. సో దానికి ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉండాలి. ఇప్పటి వరకు ఇండియా లెవెల్లో ఇది సరిపోయినప్పుడు ఇంటర్నేషనల్కి వెళ్ళినప్పుడు of course you have to upgrade yourself. ఈ fashion field and pageantry field ఏంటంటే ప్రతిరోజు నువ్వు నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతిరోజు కొత్త విషయాలను గ్రాబ్ చేసుకొని మనల్ని మనం ట్యూన్ చేసుకోవాలి. ఫ్లెక్సిబిలిటీ, అడాప్టబిలిటీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అగైన్ మళ్ళీ ఆన్లైన్ గ్రూమింగ్ స్టార్ట్ చేశాను. లైక్ అన్ని కంట్రీస్ వాళ్ళ వాక్ ఎలా ఉంటుంది, నాది ఎలా ఉంది, నేను ఎక్కడ మాడిఫై చేసుకోవాలి, నాలో ఏమన్నా ఫ్లాస్ ఉన్నాయా, ఎక్కడ నేను వర్క్ చేయాలి అనేది ఎవ్రీడే వర్కౌట్స్ చేసేవాళ్ళం. న్యూట్రిషన్ దగ్గర నుంచి, సెల్ఫ్ గ్రూమింగ్ దగ్గర నుంచి, cat walk, communication, everything again start చేశాను.
అన్నీ నేర్చుకోవటం. అలాగా ఒకరోజు మెసేజ్ వచ్చింది, లైక్ ఇలా రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయ్యాయి అని చెప్పి. నేను జస్ట్ రిజిస్ట్రేషన్ అప్లై చేశాను. చేసిన తర్వాత షార్ట్ లిస్టెడ్ నేమ్స్లో నా నేమ్ వచ్చిందనమాట. I'm very happy that నా నేమ్ వచ్చింది అని చెప్పి వాళ్ళు కాల్ చేశారు నాకు. అలాగే డీప్ ఇంటర్వ్యూ తీసుకుంటారు, like everything, I'm fit for it or not అని. అయిన తర్వాత నా పోస్టర్ రిలీజ్ చేశారు that I'm representing India. That moment I felt very happy. From South India, south part of India, that too from a city of spiritual capital Tirupati. I was born in a village, Pathagunta village, Vedurukuppam మండలం, చిత్తూరు డిస్టిక్. నా ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా అక్కడే కొనసాగింది. ఫర్దర్ హయ్యర్ స్టడీస్ కోసం చంద్రగిరికి వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాగ నేర్చుకుని అన్నీ చేసిన తర్వాత నా నేమ్ వచ్చింది. I was very happy. And మలేషియాలో ఈవెంట్ అంట, ఆల్ ఓవర్ ఏషియన్ కంట్రీస్ అందరూ కాంపీట్ అవుతారు అని, బెస్ట్ ఇవ్వాలి, మనమే విన్ అవ్వాలి, ఇండియానే విన్ అవ్వాలి, it's not just me, all Indians అందరూ ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి అని చెప్పి హార్డ్ వర్క్ చేశాను. వన్స్ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత 5 డేస్ కాంపిటీషన్ ఉంటుంది. ఫస్ట్ డే మళ్ళీ ఇంట్రొడక్షన్ ఉంటుంది, ఇంట్రాక్షన్ ఉంటుంది, అందరు కంటెస్టెంట్స్తో ఇంట్రాక్షన్. అక్కడ మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతారు, సమ్ ట్రికీ క్వశ్చన్స్ లైక్ అందరూ హార్డ్ వర్కింగే, ఇక్కడ దాకా వచ్చారు అంటే వాళ్ళ వాళ్ళ కంట్రీ నుంచి 100% హార్డ్ వర్క్ చేసిన వాళ్ళే రిప్రజెంట్ చేస్తారు. What makes you different apart from those contestants అని అడుగుతారు. అక్కడ నేను చెప్పాను, yes, I 100% accept that everyone, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఈక్వలీ హార్డ్ వర్కింగే, but it's not just about the outer beauty, it's about the inner beauty. Apart from that, my heart is dedicated to the social welfare. నేను ఎన్వైర్మెంటల్ ఎంతూజియాస్ట్ని. I love to connect with environment. అలాగా మిత్రా ఫౌండేషన్ గురించి, నేను చేసిన యాక్టివిటీస్ గురించి అన్నీ చెప్తే everyone felt very happy. I'm just 21 years old girl, ఇంతే చేస్తోంది. They were so inspired and ఎవరికి రానన్ని క్లాప్స్ నాకు వచ్చాయన్నమాట. అప్పుడు మళ్ళీ నాకు మోటివేషన్ బూస్ట్ అయింది. ఆ తర్వాత talent round, sudden surprise talent round అన్నారు. చాలామంది సింగింగ్, కొంతమంది వాళ్ళ స్పోర్ట్ యాక్టివిటీస్ అన్నీ చేస్తారు. I'm a semi classical dancer. నేను డ్యాన్స్ పర్ఫామ్ చేశాను. టాప్ 5 మెంబర్స్కి ఆన్ స్టేజ్ పర్ఫామ్ చేసే ఆపర్చునిటీ వస్తుంది. సో టాప్ 5లో ఇండియా ఉన్నింది అండ్ నేను ఆన్ స్టేజ్ డ్యాన్స్ పర్ఫామ్ చేశాను. ఆ తర్వాత అగైన్ డీప్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఒక్కొక్క కంట్రీ నుంచి ఒక్కొక్క రిప్రజెంటేటివ్ ఉంటారు. ఆర్గనైజర్స్, కాస్ట్ అండ్ క్రూ అందరూ కలిసి ఇంటర్వ్యూ చేస్తారు. అక్కడ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా చక్కగా ఆన్సర్ చేసి అక్కడ మంచి మార్క్స్ని సాధించడం జరిగింది. అలాగే ఇంకా ఫినాలే టోటల్ ఆఫ్ 4 రౌండ్స్ ఉంటుంది. Number 1 introduction round and number 2 sports round, number 3 national costume round and number 4 finale. ఈ నెంబర్ 4 ఫినాలే రౌండ్కి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడుగుతారు ఆన్ స్టేజ్ అనమాట. ఆ రౌండ్కు ఓన్లీ టాప్ 6 మెంబర్సే క్వాలిఫై అవుతారు. 30 మెంబర్స్ కాస్త 20 అవుతారు, 20 కాస్త 6 అయిపోతారు అనమాట. ఈ టాప్ 6కి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటుంది. టాప్ 6లో అగైన్ ఇండియా వచ్చింది. I was very happy that I'm placed. నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను టాప్ 3లో ఖచ్చితంగా ఉండగలను అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంకా ఒక్కొక్కరిని అనౌన్స్ చేస్తారు, 5th runner up, 4th runner up, 3rd runner up announce చేస్తూ ఉన్నారు. అండ్ లాస్ట్ టాప్ 2లో ఇండియా అండ్ బోర్నియో ఉంది. Oh my God, we both were holding hands together, Borneo and India. And sound, heart beat sound పెట్టేస్తారు. <laughs> Very excited, at the same time very little nervous. As a human it happens. And they announced as contestant number 13, India as winner. I felt very happy. I can't express అనమాట, వర్డ్స్లో అది చెప్పలేనంత హ్యాపీ. It's not just అంటే ఒక నైట్లో అయింది కాదు మీరు అన్నట్లు. It's lot of hard work, at the same time managing time, everything అనమాట.
గ్లోబల్ ఏషియాగా కిరీటం క్రౌన్ సాధించినావు కదా, ఈ నేపథ్యంలో అసలు టాప్ 30 నుంచి 20, 20 నుంచి 6కు, 6 నుంచి నంబర్ 1కు వచ్చే సమయంలో ఎలాంటి క్వశ్చన్లు అడిగారు, మీరు ఎలాంటి ఆన్సర్లు చెప్పారు?
నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటి అంటే, నువ్వు క్రౌన్ విన్ అయితే ఏంటి, యూత్కి ఏం మెసేజ్ ఇస్తారు అని నాకు వచ్చిన క్వశ్చన్. అలాగే ప్రతి ఒక్కరికి ఒక క్వశ్చన్ ఉంటుంది. నేనేం చెప్పాను అంటే, యూత్ అందరికీ నేను చెప్పేది ఒకటే ఒక మెసేజ్, ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకుంటారో, ఎప్పుడైతే మీరు ఒక గోల్ని సెట్ చేసుకొని దానికోసం వర్క్ చేస్తారో ఆ రోజు ఖచ్చితంగా మీరు విన్నర్ అవుతారు. అది ఏ ఫీల్డ్ అయినా, ఏ రంగమైనా, చదువు అయినా, స్పోర్ట్స్ అయినా, పేజెంట్రీ అయినా, ఇంకొకటైనా సరే, మిమ్మల్ని మీరు నమ్ముకొని ఏ రోజైతే హార్డ్ వర్క్ చేస్తారో ఆ రోజు ఖచ్చితంగా మీరు విజేత అవుతారు. నేను నన్ను నమ్ముకున్నాను, నా ప్రాసెస్ని నేనైతే ఏదైతే ఇప్పుడు చేస్తున్నానో దానిపైన నమ్మకంతో నిలబడ్డాను. దానివల్లే నేను ఈరోజు ఈ స్టేజ్లో నించొని ఉన్నాను. ఈరోజు నేను విన్నర్ అయితే నేనే మీ అందరికీ రోల్ మోడల్, నేనే మీ అందరికీ ఎగ్జాంపుల్ అవుతాను అని చెప్పి ఆన్సర్ ఇచ్చానమాట. And that was the winning answer.
Miss India icon దివాగా select అయిన అది కేవలం ఇండియాలోనే భారతదేశానికి సంబంధించిన వివిధ ప్రాంతాల నుంచి ఉంటుంది. కానీ మిస్ గ్లోబల్ ఐకాన్గా సెలెక్ట్ అయినప్పుడు క్రౌన్ సాధించడానికి చాలా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది కదా. మీరు ఈ పల్లెల్లో ఉండి క్యాట్ వాక్ సంబంధించి కావచ్చు, లేకపోతే బాహ్య సౌందర్యం కావచ్చు, అంతర్ సౌందర్యం, రెండు సంబంధించిన అంశాలు, వీటికి సంబంధించి మీరు ఎవరి దగ్గర శిక్షణ తీసుకున్నారా? ఈ తిరుపతిలో ఆ స్థాయి శిక్షణ ఉండదు కదా, ఎలా మీరు దాన్ని మేనేజ్ చేశారు?
మీరు అన్నట్లు నేను ఆన్లైన్ క్లాసెస్ని ప్రిఫర్ చేశాను. ఎందుకంటే నేను ఇంకొక సిటీకి వెళ్ళే పరిస్థితి కాదు because of my studies. So online ఇప్పుడు చాలా ఈజీ అనమాట.
ప్రతి ఒక్క టీచర్ని మన ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చేస్తుంది. ఎవ్రీడే ఈవినింగ్ కాలేజ్ నుంచి ఇంటికి రాగానే ఆన్లైన్ క్లాసెస్ టీవీ కాస్ట్ చేసేసుకొని, క్యాట్ వాక్ గేమ్ అంటే వాళ్ళు అనాలిసిస్ చేయాలి కాబట్టి ఇక్కడే నేను వాళ్ళకి వాక్ చేసి చూపించేదాన్ని. ఎక్కడైతే మార్పులు చేయాలో, ఎక్కడైతే ఇంకా అప్గ్రేడ్ చేయాలో వాళ్ళు నోట్స్ చేసి నాకు పంపించేవారు. దానిపైన అగైన్ నేను మిర్రర్ ప్రాక్టీసింగ్ చేసేదాన్ని. నేను ఎప్పుడూ మిర్రర్కి థ్యాంక్ఫుల్గా ఉంటానన్నమాట. ఎవ్వరు నాకు హెల్ప్ చేయలేని పరిస్థితుల్లో కూడా నాకు ఎంతో హెల్ప్ చేసేది నా మిర్రర్ అనమాట. ఆ తరువాత communication practice, communication very important. ఎలాగైతే మీరు చెప్పారో ఇన్నర్ బ్యూటీ అనేది మీలో ఉండొచ్చు, బట్ అది ఆడియన్స్కి రీచ్ అవ్వాలి, దాని ద్వారా మార్పుని క్రియేట్ చేసుకురావాలి, అది ఇంపార్టెంట్ అనమాట.
ఎక్స్ప్రెస్ చేయాలి.
సో వాటన్నిటిపైన న్యూట్రిషన్ పైన ఎవ్రీడే నాకు ఆన్లైన్లో గ్రూమింగ్ తీసుకునేదాన్ని. ముందు భావనాని ఇప్పుడు భావనాని చూస్తే నాకే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. It's not just about winning అనమాట, it's about moulding yourself.
Global ఏషియాగా crown సాధించిన తర్వాత మీ తదుపరి లక్ష్యం ఏంటి? అటువైపు పేజెంట్రీ సైడ్ కాకుండా మళ్ళీ సోషల్ సర్వీస్ కూడా మీ లక్ష్యం ఏమంటారు?
పేజెంట్రీలో కూడా ఇంకా అప్డేటెడ్ వర్షన్స్ డెఫినెట్లీ మీరు చూస్తారు. At the same time Mitra foundation ద్వారా గవర్నమెంట్ కూడా ఇప్పుడు చాలా మంచి ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది. మన ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ మంచి green initiative, sustainable development, మనకున్న రెనోవబుల్ సోర్సెస్, సోలార్ ఎనర్జీ మనకి తరగని సంపద. సో అలాంటి వాటిపైన ఎంత చక్కగా ఇనిషియేటివ్స్ తీసుకొస్తున్నారు, అవన్నీ చూస్తుంటే వెరీ ఇన్స్పైరింగ్ నాకు. నా పార్ట్ గవర్నమెంట్ చేసే ఇనిషియేటివ్స్లో కూడా నా వంతు నేను సహకరించాలని అనుకుంటున్నాను. మిత్రా ఫౌండేషన్ని ఒక గొప్ప స్థాయికి మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు all over India, across the borders కూడా చేయాలి అనేది నా ముఖ్య ఉద్దేశం. అక్కడ not only main title, నాకు సబ్సిడరీ టైటిల్స్ కూడా వచ్చాయి.
మిస్ గ్లోబల్ ఏషియన్గా క్రౌన్ సాధించిన తర్వాత మీ కాలేజీలో మీ తోటి స్నేహితులు కావచ్చు, లేకపోతే మీ ప్రొఫెసర్స్ కావచ్చు, వాళ్ళందరి ఫీలింగ్ ఏంటి, ఎలా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు?
ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్, బంధువులు అందరూ చాలా హ్యాపీ. నా వెల్ విషర్స్ అందరూ కూడా వెరీ హ్యాపీ. అందరూ కూడా నన్ను సపోర్ట్ చేశారు. నాతో పాటు ఉన్న ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉంది. నేను క్రియేట్ చేశాను. అంటే తెలియకుండా మాట్లాడటం వేరు, తెలుసుకొని అసలు ఏంటి అని మాట్లాడటం వేరు. అందరికీ నేను అవేర్నెస్ క్రియేట్ చేశాను. ప్రతి ఒక్కరూ happy. People are owning me now.
ఓవైపు బయోటెక్నాలజీ పీజీ చేస్తూ మరోవైపు ఈ పేజెంట్రీ సైడ్ వర్క్ చేస్తూ ఎప్పుడైనా ఇంత శ్రమ ఎందుకు నాకు అన్న భావన వచ్చినప్పుడు, లేకపోతే లో అయినప్పుడు, మామూలుగా ఒక స్థాయి చేరుకున్నప్పటికీ ఎంతో శ్రమ ఉంటుంది, లో అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అట్లాంటప్పుడు మళ్ళీ మీరు ఇన్స్పైర్ కావడానికి ఏం దోహదపడింది అంటారు?
లో అయిన సందర్భాలు కంటే కూడా అలసిపోయానని చెప్పచ్చు. <laughs> అక్కడి నుంచి అంటే కాలేజ్ లైఫ్, అగైన్ మళ్ళీ గ్రూమింగ్ క్లాసెస్ 24 గంటలే ఉంటుంది. మెడిటేషన్, యోగా ఎంతో ఉపయోగపడింది నాకు. అలాగే మా నాన్నగారు వెరీ ఇన్స్పైరింగ్ మాటలు చెప్పేవారు. ఎప్పుడు కూడా నేను అలసిపోయినప్పుడు మా నాన్నగారు నా పక్కనుంటే I felt very boosting. వారి మాటలు అంత ఇన్స్పైర్ చేస్తుంది నన్ను. స్పోర్టివ్నెస్ని నాలో ఎప్పుడు తీసుకొచ్చేవాళ్ళు.
అమ్మ వైపు నుంచి ఎలాంటి సపోర్ట్ ఉండింది అసలు?
ఎస్, అమ్మ కూడా చాలా సపోర్ట్ చేశారు. డైట్ అన్నిటినీ వారే చూసుకునేవారు. ఇంకొక న్యూట్రిషనిస్ట్ ఎవరు రాలేదు నాకు. నాకు సపరేట్ డైట్ అన్నీ చేసి ఎంతో హార్డ్ వర్క్ చేశారు. ఈవెన్ దో మా తమ్ముడు 10th standard చిన్న పిల్లోడు అయినప్పటికీ కూడా వాళ్ళు సడన్గా ఒక ఇంట్రొడక్షన్ వీడియో అని అడుగుతారు అనుకోండి, he used to shoot me. నన్ను ఎంత ఎప్పుడు నా బ్యాక్ ఉండి నాకు కావాల్సిన అవసరాలన్నీ చూసుకుంటూ వెరీ సపోర్టివ్. అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, పిల్లలందరికీ ఏదో ఒక స్పెషల్ టాలెంట్ ఉంటుంది. పేరెంట్స్ ఎప్పుడైతే వాళ్ళకి సహకరిస్తారో వాళ్ళు ఎప్పుడు నెంబర్ 1లో నించుంటారు. సో ఇలాగ అందరూ పేరెంట్స్ పిల్లలకి, పిల్లలు పేరెంట్స్కి మంచిగా కోఆర్డినేట్ అయ్యి ఒకరినొకరు అర్థం చేసుకొని పిల్లల్ని గొప్ప స్థాయికి తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి రోజుకి 24 గంటలే సమయం ఉంటుంది. కానీ సాధించాలన్న పట్టుదల, తాము ఎంచుకున్న రంగాలలో ఉన్నత స్థానాలకు చేరాలన్న పట్టుదల, అదేవిధంగా చేరుకోవడానికి కావాల్సిన శ్రమ అన్నది చేయగలిగితే ఎవరైనా వాళ్ళు ఎంచుకున్న రంగాల్లో ఉన్నత స్థానాలకు చేరుతారని అందాల పోటీలలో అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడం ద్వారా క్రౌన్ సాధించిన భావనారెడ్డి చెప్తున్నారు. ఇది సహజంగా అందరూ దాన్ని పాటించగలిగితే వారు ఎంచుకున్న రంగాలలో ఉన్నత స్థానానికి చేరుతారన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.